So today's event is presented by K L M Fashion Mall, Keep Loving More, and powered by Tenali Double Horse, Minapagullu and Forest Nation. Our broadband partners are Excel Broadband and our hospitality partners are Subojo. Music is on Sony Music and satellite partners are Zee Telugu and Zee Cinemalu. ప్రేక్షకులు మీ మీలో నుంచి కూడా ఎవరైనా ఒకళ్ళకి ఈ టోకెన్ ఆఫ్ గిఫ్ట్ ఇవ్వమని చెప్పారు. సోకులపాలెం నుంచి విమల గారు కదండి, విజయలక్ష్మి గారు. విజయలక్ష్మి గారు, ఎస్, మీరు మా మనసు దోచుకున్నారు కాబట్టి ఇది విజయలక్ష్మి గారికి. నానిగారు, మీరు విజయలక్ష్మి గారిని ఆ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో కూడా బాగా గుర్తించారంట. ఎస్, అండ్ అలాగే మేము అడిగినటువంటి ప్రశ్నకి ఎవరైతే కరెక్ట్గా సమాధానం చెప్తారో వాళ్ళకి సరిపోదా శనివారం నుంచి ఈ టోకెన్ ఆఫ్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ the question is, Suma వయసు ఎంత? కాదు, ఇది కాదు. క్వశ్చన్ ఏంటంటే ఈ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ పేరేంటి? ఈ రేంజ్లో మీరు చదువుకొని ఉండుంటే ఒక్కొక్కళ్ళకి వందకి వంద వచ్చుండేవి. సరే, అంతమంది చెప్పేశారు కాబట్టి నేను ఇవ్వలే ఇవ్వలేకపోతున్నాను. సూర్య గారి క్యారెక్టర్ పేరేంటి? ఏ రోజైనా నువ్వు మ్యాథ్స్ క్లాస్లో ఇలా ఆన్సర్లు చెప్పావా ఎప్పుడైనా? లేచి దయా అని అరిచేస్తున్నాడు. సరే, లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అడుగుతున్నాను నేను. రెడీ? One two. బాగా గాలాడుతుందమ్మా, thanks. Nani గారు ఏ జాబ్ చేస్తున్నారు? చాలా కష్టం, మొత్తం సినిమా అంతా ఇలా ఆవపాసన పట్టేశారు ఫుల్. కాబట్టి నేను ఇంకా అడగట్లేదు మిమ్మల్ని. మీలాంటి వాళ్ళు చాలా మంది తయారు చేసినటువంటి మీమ్స్ని మేము ఒకసారి చూద్దాం అనుకుంటూ ఉన్నాము. Let's have meme number one please. ఇది ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేక్షకులందరికీ. ఏయ్, నీ పేరేంటి? జేక్స్ బిజాయ్. షేక్స్ బిజాయ్ అని పెట్టుకో ఇప్పటి నుంచి. షేక్ షేక్ ఆడించేశారు. Jakes sir, you should change your name from Jakes Bejoy to Shakes because you gave shakes in the theatres. Next next meme చూద్దామా? నెక్స్ట్ బాబు Nani Saripodhaa Sanivaaram. Nani, నేనే కిచ్చా సుదీప్, నేనే నాని కూడా, రెండు నేనే. సినిమా చూసిన వాళ్ళకి ఇది ఏంటి అనేది అర్థమవుతుంది. కానీ వివేక్ ఆత్రేయ గారు సింప్లీ హ్యాట్స్ ఆఫ్. ఆ ప్లే ఆఫ్ the characters ఉంది చూసారా, భలే తీసుకున్నారు అసలు. నెక్స్ట్ మీమ్ ఒరే ఏమైందిరా? జేక్స్ బిజయ్ గారిని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టమని చెప్పనా? ఆ ఆ బీజిఎం ఏంటి భయ్యా? నువ్వు కొట్టినటువంటి కొట్టుడికి ఎవడో ఒకడిని సంబంధం లేకుండా కొట్టాలని హ్యాండ్ రైజ్ అవుతుంది. సార్ సార్ మీకు తెలుగు మొత్తం అర్థమైపోతుంది కదా సార్? మీరు కొట్టినటువంటి నాకు కూడా అసలు థియేటర్లో కూర్చుంటే it was like that అనమాట. Okay, next next. అమ్మా నీ సారీ బిట్ ఏమైనా ఇవ్వవా? రేపటికి కావాలి. సడన్గా ఎందుకురా? The reason behind the sari bit ఏమిటి అనేది సినిమా చూసిన వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు, గుర్తు పెట్టుకుంటారు. నెక్స్ట్. ఓకే, సో ఇంకా కొన్ని ఆడియో బిట్లు ఉన్నా మాకు వీడియో అండ్ ఆడియో కోఆర్డినేషన్లో కొంచెం సింక్ దొరక్కపోవడం వల్ల మేము సరిగ్గా సమయానికి ఏం చెయ్యాలి అని ఆలోచించి ఆలీ గారిని వేదిక మీదకి తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ఆలీ గారు, చాలా రోజుల నుంచి నేను ఒక ఇన్సూరెన్స్ పాలసీ గురించి మీతో మాట్లాడాలి. Hearty congratulations to you on super successful Saripodhaa Sanivaaram. మీ దగ్గర ఏం పాలసీస్ ఉన్నాయండి ఇన్సూరెన్స్?
ముందుగా నా దగ్గర కాట్రవల్లి అని ఒక పాలసీ ఒకటి ఉంది. ఆ తర్వాత మాస్పత్రి అని ఒకటి ఉంది.
అది ఈ రెండు కాకుండానండి, నేను చాలా కాలం నుంచి నా గొంతుని ఇన్సూరెన్స్ చేయించుకోవాలనుకుంటూ ఉన్నాను. ఆ అమెరికాలో అంతా అలాగే చేయించుకుంటూ ఉంటారు. సో మీ దగ్గర అలాంటి పాలసీలు ఏమైనా ఉన్నాయా?
ఉంది. ఆ పాలసీ పేరు దడ్వాంచికల్ దడ్దడ్.
దాని గురించి నేను తర్వాత కనుక్కుంటాను. ఇప్పుడైతే మీకు hearty congratulations on super successful film.
Thank you.
One more, మీరు చేసినటువంటి వందల వేల ఫిల్మ్
దానే గారికి, అలాగే మా యంగ్ ప్రొడ్యూసర్ మా కళ్యాణ్కి, అలాగే మా డైరెక్టర్ వివేక్ ఆత్రేయ గారికి, అండ్ నెక్స్ట్ మా హీరో నాని, అలాగే ఆ పక్కన ఉన్న ఆ వ్యక్తి ముసిముసి నవ్వు నవ్వుతున్నారు ఆయన. ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం అప్పుడు ఒక పాట థియేటర్లో ఊపేసింది, అమ్మాయే సన్నగా.
పిలిచారా?
నీ గురించి అనుకుంటున్నా.
కాదు కాదు, మీరు పిలిచారా?
తర్వాత ఏంటి, అమ్మాయే సన్నగా
ఏ ఏం పాడుతున్నా? అమ్మాయి సన్నగా.
అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళు.
మంచాన పడ్డారే.
అది వైరల్ ఫీవర్ నడుస్తుంది కాబట్టి మంచాన పడ్డారు. అండ్ ఇంకోటి ఏంటంటే, వాస్తవంగా చెప్పాలి, డైరెక్టర్ గారు అద్భుతమైన ఒక కథ రాసుకొని నిర్మాత గారికి ఎంత నమ్మకం ఉంటే ఈ సినిమాని అంత పెద్ద హిట్ చేసి డైరెక్టర్ గారికి ముందు మనం అప్రిషియేట్ చేయాలి. All the best my brother. Telugu ఇండస్ట్రీలో మళ్ళీ ఒక గొప్ప డైరెక్టర్ రా వచ్చేసాడు ఆల్రెడీ, ఇంకా హిట్ల మీద హిట్లు ఇలా ఇస్తూనే ఉంటారు. అందరికీ నమస్కారం. ముందుగా అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎందుకంటే వినాయక చవితి అనగానే మనకి విజయం, ఆ విజయం ముందే ఈ బ్యానర్కి వచ్చింది. నెక్స్ట్ రాబోయే సినిమా ఓజీ, అది కూడా ఈ బ్యానర్లో పెద్ద హిట్ అవుతుంది, హిట్ కొడతారు. సో ముందుగా కళ్యాణ్కి ఆల్ the best. And అలాగే నిర్మాతగా త్వరలోనే అదే స్క్రీన్ మీద హీరోగా కూడా చూడబోతున్నాం. All the best, congratulations. And అలాగే ఈ సినిమాలో నటించిన నటీనటులకి, అలాగే టెక్నీషియన్స్ ఎంతో కష్టపడితే కానీ ముందుగా మేము యాజ్ యాక్టర్గా నేను గౌరవించేది టెక్నీషియన్. టెక్నీషియన్ లేకపోతే యాక్టర్ లేడు, టెక్నీషియనే ముఖ్యం. ఎంతో కష్టపడి, ఎందుకంటే నేను చెప్తా, దేవుడి కంటా ముందు లెగుస్తాడు ప్రొడక్షన్ బాయ్. లెగిసి మా కోసం అన్నీ రెడీ చేసి ఉంచుతాడు. అందరు వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో తను వెళ్తాడు. So technician the great. So ఈ సినిమాకి టెక్నీషియన్స్ ఆ స్క్రీన్ మీద మనకి కనిపిస్తున్నారు. సో వాళ్ళకి ముందు మనం గౌరవించుకోవాలి. అండ్ ఇంత అద్భుతమైన విజయంలో మీరందరూ ఉన్నందుకు, మీతో పాటు మేము ఉన్నందుకు నిజంగా చాలా ఆనందిస్తున్నాను. అండ్ ముఖ్యంగా ఎప్పుడు నేను చెప్తూ ఉంటా, ప్రేక్షక దేవుళ్ళు మీరు లేకపోతే మేము ఎవరూ లేవు. నో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్, మీరే మా ప్రేక్షక దేవుళ్ళు. మీ అందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you so much. నమస్తే.
Thank you Ali గారు. అండ్.